నా పేరు పోతురాజు అండి. నేను యూనిమనీ అనే బ్యాంకులో అరకేజీ గోల్డ్ పెట్టానండి. అర కేజీ గోల్డ్ పెట్టి దాని నిమిత్తం 10 లక్షలు తీసుకున్నాను నేను. 10 లక్షలు తీసుకుంటే దాంట్లో వర్క్ చేసే అతను దాంట్లో దొంగతనం చేశాడంట. నేను అప్పుడే డబ్బులు కడతాను వచ్చా. 20 రోజులకి నేను పెట్టిన 20 రోజులకి నేను డబ్బులు కడతామని వచ్చా. డబ్బులు కడతామని వచ్చాక లేదు గోల్డ్ లేదు, కొద్దిగా కొంచెం 2 రోజులు ఆగండి, 2 రోజులు ఆగండి అని జరిపొచ్చారు. ఇదిగో 2 రోజులు 2 రోజులు నేను తిరుగుతూనే ఉండా. అప్పుడు ఏమని చెప్పారంటే అది కోర్టుకు వెళ్ళింది రాజుగారు, కోర్టుకు వెళ్ళింది కాబట్టి ఒక నెల వెయిట్ చేయండి, నెల వెయిట్ చేయండి అన్నారు. ఇప్పుడు పెట్టి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు పెట్టి ఇదే నెల అన్నారు. ఇదిగో వాయిదా, ఇదిగో వాయిదా, ఇదిగో వాయిదా అన్నారు. ఏంటి లేదు నా బంగారం కాబట్టి డబ్బులన్నీ ఏమన్నా, నా బంగారం ఎంత వాల్యూ ఉంటే అంత వాల్యూ డబ్బులన్నీ ఏమన్నా, డబ్బులు అయితే వాళ్ళ రూల్స్ ఒప్పుకోమంట. అంటే నా బంగారం తీసుకుంటే వాళ్ళ రూల్స్ ఉంటాయి, కానీ నాకు డబ్బులు ఇస్తే వాళ్ళ రూల్స్ ఒప్పుకోమంట. 5 సంవత్సరాలు అయిందండి. 5 సంవత్సరాలు బట్టి నేను తిరుగుతూనే ఉండా. ఇప్పుడు నాకు బాధ భరాంచలేక నేను హార్ట్ పేషెంట్ని, నాకు చాలా ప్రాబ్లం, ఎక్కువగా మాట్లాడకూడదు. అయితే ఏంటంటే నా బాధ గురించి ఇప్పుడు మా వాళ్ళందరం తీసుకొచ్చా. తీసుకొస్తాం మూలంగా వీళ్ళందరూ ఇప్పుడు అడుగుతాకి మా వాళ్ళందరూ వచ్చారు. అది కారణం అండి. ఏమండి అవినాష్ అండి. అప్పుడు అవినాష్ హరి ఇప్పుడు బ్యాంకులో అదే కోర్టులో ఉంది, తేలేకిస్తాం తేలేకిస్తాం కోర్టులో ఉంది అంటున్నారు. అదే మాట అంటున్నారు. ఆ జోన్ ఆయనతో మాట్లాడాను, ఈయనతో మాట్లాడాను, ఎవరితో మాట్లాడితే నాకెందుకు, నాకు పని జరగాలి కదా, నాకైతే పని జరగాలి, నాకు పని జరగాల ఏంటి ఇప్పుడు. అందుకనే నాకు కడుపు మండి ఇంకా 5 ఏళ్ళు ఊరుకున్నాను. ఇప్పుడు అదే మా వాళ్ళని తీసుకొచ్చాను. ఇక
ఇచ్చి మాట్లాడండి.
అరకిలో బంగారం అండి నేను పెట్టింది, అర కేజీ బంగారం, షీటు రసీదులు అన్నీ ఉన్నాయి ఏంటి. అయితే నా బంగారం నాకు ఇమ్మండి, వసూలు చేసుకుంటా వెళ్తే, విడిపించుకుంటా వెళ్తే అది కేసులోకి వెళ్ళింది రాజుగారు. 2 రోజులు ఆగండి, 2 రోజులు ఆగండి అన్నారు. 2 రోజులు అప్పుడు తించి తిరుగుతూనే ఉండా, నెలకు ఒకసారి వస్తానే ఉండా. వాళ్ళకి చేయం కొట్టలా, ఇదిగో వాళ్ళతో మాట్లాడాను వీళ్ళతో మాట్లాడానని వాళ్ళ సోదరు వాళ్ళకే కానీ నా సోదరు పట్టించుకోవట్లే. అది జరిగిందండి.
ఇప్పుడు ఏం చేయమంటారు మీరు? మీ న్యాయం ఏంటి?
ఇప్పుడు నాకు బంగారం నాకు కావాలి, లేదు బంగారం కాదనుకోండి దాని రేట్ ఎంత ఉందంతా నాకు డబ్బులు కావాలి.
ఆయన లోన్ కూడా కట్టేస్తాను.
ఇవ్వాలైనా ఒక రోజు టైం ఇస్తే నేను లోన్ కట్టేస్తా, కట్టేస్తే దాన్ని బట్టి నా బంగారం నాకు ఇచ్చేయండి, అది నాకు చాలు.
అంటే బంగారం ఉందనే లేదనే మీరు?
ఉంది బంగారం ఉంది, నాకు కావాలి కదా, బంగారం ఉందండి, నా బంగారం నాకు ఇవ్వాలి కదా, నా బంగారం నాకు ఇవ్వాలి, అదే నాకు కావాలి.
అంటే ఏరియా తాకట్టు పెట్టారు వీళ్ళు ఏమన్నా?
వీళ్ళు వేరే దగ్గర పెట్టారు, మణప్పురంలో పెట్టారు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మణప్పురంలో పెట్టారు. దీంట్లో వర్క్ చేసి అతను.
మచిలీపట్నం నియోజకవర్గం చిన్నాపురం గ్రామం, మా బావగారైన చలమల శెట్టి పోతురాజు గారు యూనిమనీ అనే బ్యాంకులో గత 5 సంవత్సరాల క్రితం 450 గ్రాముల పైచిలుకు బంగారాన్ని తాకట్టు పెట్టి 9,50,000 చిల్లర డబ్బులు తీసుకున్నారు.
తర్వాత ఈ బ్యాంక్ యాజమాన్యంలో ఎవరో దాన్ని తీసుకుని వేరే చోట తాకట్టు పెట్టారని చెప్పి, బంగారం పోయిందని చెప్పేసి బూటకపు మాటలు చెప్పి ఈయన బంగారాన్ని వేరే చోట పెట్టేసి ఈయనతో రెన్యువల్ చేయించుకోకుండా ఏం చేయించుకోకుండా ఆ బంగారాన్ని ఎక్కడో పెట్టేసి 5 సంవత్సరాల నుంచి దీన్ని తిప్పిస్తున్నారు. అదేనంటే ఆయన మీద మేము కేసు వేసాం, కేసు తేలిన తర్వాత రికవరీ అయిన తర్వాత మీకు ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? బ్యాంకుల్ని నమ్మి మరి ఆయన బంగారాన్ని తీసుకొచ్చి ఎందుకు పెడతాం? మన బంగారం సేఫ్ సైడ్ ఉంటుంది, మనకి ఏదో ఆర్థిక అవసరాలు ఉంటాయి కాబట్టి అవి తీరతాయని. కానీ ఆ బంగారాన్ని మీరు వేరే చోట పెట్టుకుని 5 సంవత్సరాల క్రితం బంగారం వాల్యూ ఎంత, ఈరోజు బ్యాంక్ బంగారం వాల్యూ ఎంత, దాదాపు 35 లక్షల పైచిలకు ఈరోజు నా వాల్యూ ఉంది. కళ్ళబొల్లి మాటలు కబుర్లు చెప్పి మేము ఆర్ఎం గారికి చెప్పాము, జడ్ఎం గారికి చెప్పామని చెప్పేసి ఏమారుస్తున్నారు. తక్షణమే ఈ బ్యాంక్ యాజమాన్యం మచిలీపట్నం రావాలి. CEO గారు ఇక్కడికి వచ్చి రేపు మధ్యాహ్నం లోపు మా బావగారికి ఆయనకి ఇవ్వాల్సిన బంగారం మొత్తం ఒకటే స్టేట్మెంట్, బంగారం మొత్తం ఇచ్చేస్తే బ్యాంక్ ఉన్న పెండింగ్ అమౌంట్ మేము కట్టేస్తాం. ఇది దానికి గాను మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఉన్న మేనేజర్ గారితో స్వహస్తాలతో ఆయనతోనే బ్యాంకు ముగించి తాళాలు వేసి మేము వెళ్ళడం జరిగింది. మా తాళాలు కూడా వేసాం. రేపొద్దున ఈ బ్యాంకుకి సంబంధించిన యాజమాన్యం వస్తే మేము వెంటనే రెస్పాండ్ అయ్యి ఇక్కడికి వచ్చి మా బంగారం మేము తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.